అందరికీ నమస్కారం అండి. ఒక వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి.
స్పృహ ఉంటే ఎవరైనా బుద్ధి జ్ఞానం ఉన్న వ్యక్తి ఎవరైనా కూడా, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఎవరైనా కూడా 25 సంవత్సరాల పాటు పీపీఏలు ఎవరైనా చేసుకుంటారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా డైరెక్ట్ గా అధ్యక్ష. అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి అటువంటి స్పృహ చంద్రబాబు నాయుడు గారికి నిజంగానే ఉంటే మరి ఈ పీపీఏలన్నీ కూడా 25 సంవత్సరాలు ఎందుకు చేసుకున్నాడు అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా అడుగుతా.
ఈయన అందరినీ నిలదీస్తాడండి. నిలదీయటంలో ఫస్ట్ ఈయన నిలదీస్తాడు, కానీ ఈయన నిలదీసే వాళ్ళు ఎవరు లేరు అనుకుంటాడు. ఆ రోజు ఒక మాట అంటాడు, ఆ రోజు వద్దన్న పని ఈ రోజు ఆయనే అదే చేస్తున్నాడండి. ఇవాళ 16 నెలలుగా మనం గమనిస్తున్నాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏదైతే వద్దు, ఇది అవినీతనో, ఇది ప్రభుత్వానికి నష్టమనో చెప్తున్నాడో, ఈరోజు ఆయన అదే పని చేస్తున్నాడు. ఆ వద్దన్నదాన్ని ఈయన ఈరోజు నిజం చేయడానికి ట్రై చేస్తున్నాడు అండి. అంటే వద్దు అన్నదాన్ని అవును అంటున్నాడండి ఈరోజు. దాని గురించి ఒక మాట మాట్లాడుకుందామండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన నెలలోపే పీపీఏల్లో భారీ కుంభకోణం జరిగిందని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పీపీఏ యాజమాన్యాలతో కుమ్మక్కైపోయి వాళ్ళకి భారీ లబ్ధి చేకూర్చారని, వందల కోట్లు అవినీతి చేశారని, మేము వచ్చిన నెలలోపే అగ్రిమెంట్లన్నీ రద్దు చేస్తామని ఓ గొప్పగా చెప్పారండి. ఆ రోజు కల్లంరెడ్డి గారు అనబడే అజయ్ కల్లం గారు 25 సంవత్సరాలకి అగ్రిమెంట్ కుదుర్చుకుంటే రాష్ట్ర ఖజానాకి భారీ నష్టమని, టెక్నాలజీ పెరిగితే రేట్లు పెరుగుతాయా అని, ఉత్పత్తి లేకపోయినా డబ్బులు కడతామని క్లాజ్ పెట్టుకున్నారని, దాని నుంచి ఎంత నష్టమని, అది రాష్ట్ర ఖజానాకి ఎంత నష్టమని ఇలా ఓ గంట సేపు అయితే వాపోయారండి ప్రెస్ మీట్ ఒకటి పెట్టి. సంవత్సరం తిరిగేసరికి జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అదే కల్లంరెడ్డి అనబడే అజయ్ కల్లం గారు సలహాదారుగా ఉన్న ఈ ప్రభుత్వంలో అదే పీపీఏలతో ఒక అగ్రిమెంట్ కుదుర్చుకోబోతున్నారండి. ఇది కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్లోనే జరిగింది అని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎంత మొత్తుకున్నా ఇతను వినలేదు. మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము కాదు, మాకు సంబంధం లేదని చంద్రబాబు నాయుడు గారు చెప్పినా కానీ ఈయన వినకుండా ఓ ఎన్నెన్నో మాట్లాడారండి. ఈరోజు అదే పని ఆయన చేస్తున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 25 సంవత్సరాల అగ్రిమెంట్ కుదుర్చుకుంటే ఈరోజు ఈయన 30 సంవత్సరాలు కుదుర్చుకున్నాడండి. అంటే ఈరోజు నష్టం రాదా ఖజానాకి? రాష్ట్ర ఖజానాకి ఈరోజు నష్టం రాదా? ఈయన కూడా అదే కాజు ఒక కాజు పెట్టారండి. ఏమంటే ఉత్పత్తి లేకపోయినా డబ్బులు కడతాము అని చెప్పేసి ఒక కాజు పెట్టుకున్నారు. దీని నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి నష్టం రాదా?
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటివి పెట్టే వాళ్ళకి ఎకరానికి 31,000 ఇస్తే ఈయన 25,000కు తగ్గించారండి. ఇవాళ యాజమాన్యాలకు నష్టం రాదా దీని నుండి? అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసింది తప్పు అని మరి ఈ రోజు మీరు చేస్తుంది ఏంటి? ఒప్ప అండి మీకు? అంటే జనాలు ఏమన్నా పిచ్చాళ్ళమా మేమేమైనా? మాకేం తెలీదా? ఆ మాత్రం మేము గమనించలేమా? మేము మాట్లాడలేమా? ఆ రోజు కేంద్ర ప్రభుత్వం పరిధిలో చేశారు, మేము కాదని చెప్పి ఎంత అన్నా కానీ మీరు అనాల్సిన మాటలన్నీ అని అబద్ధ ప్రచారాలన్నీ చేశారు. అంటే ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఆ అబద్ధాలు ప్రచారం చేశామని మీరు ఒప్పుకున్నట్టే కదా. ఇవాళ మీ దాకా వచ్చేటప్పటికి మీరు అవన్నీ ఇచ్చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఏదో కొత్త పెట్టుబడులు తీసుకొస్తున్నామని చెబుతున్నారు. ఆ రోజు కూడా అలాగే అనుకోవచ్చు కదా, చంద్రబాబు నాయుడు గారు కొత్త పెట్టుబడులు తీసుకురావడానికి ఇవన్నీ చేస్తున్నారని ఎందుకు అనుకోలేకపోతున్నారు? అంటే మీ దాకా వచ్చింది కాబట్టి మీది కరెక్ట్, ఆ రోజు చేసింది తప్పు అంటారా? మేమైతే చూస్తా ఊరుకోమండి. ఇలా మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడి ఎవరినంటే ఏదంటే మాట్లాడి ఇది చేయటం కరెక్ట్ కాదు. అన్ని సంస్థలని ప్రోత్సహించాల్సిన బాధ్యత మీకుంది, దాని ప్రకారం చేయండి. అంటే మీరు ఆ రోజు వద్దు అన్నారు, ఈ రోజు కావాలి అంటున్నారు కదా, అందుకని మేము మాట్లాడాల్సి వస్తుందండి. అందరికీ నమస్కారం అండి. జై హింద్.